అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సోమవారం నల్గొండ పట్టణంలోని వెంకటేశ్వర హోటల్ నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ మరియు జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గోపగాని మాధవి అధ్యక్షతన జరిగిన ఆత్మీయ సమావేశంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ బొడ్డు లక్ష్మీ శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య, మహిళా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు గాజుల సుకన్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుబ్బ రూప అశోక్ సుందర్, రాష్ట్ర కార్యదర్శి ఎస్కే జాను, పట్టణ అధ్యక్షురాలు నాంపల్లి భాగ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి కందిమల్ల నాగమణి రెడ్డి, జిల్లా కార్యదర్శి లలిత తదితరులు పాల్గొన్నారు.
దయచేసి అటు చూడండి, అందరూ ఒక ఫోటో తీసుకుంటారు కదా, అయిపోతుంది.
ఎడ్యుకేట్ అయితే కానీ మనం హక్కుల్ని ఏ విధంగా సాధించుకోవాలనేది మనకి తెలుస్తుంది. కాబట్టి మనం వాటి కోసం ప్రయత్నం చేయాలి. Thank you, thank you everyone.
మొదలుకొని ఓటు హక్కు కానించి మొదలుకొని ఎన్నో సమస్యల్ని సమానత్వం కోసం, వివక్షత కోసం, ఈ అన్నిటి గురించి ఎన్నో పోరాటాలు చేసి చాలా వరకు మనం సాధించుకున్నాం మన సమస్యల్ని. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనం సంబరాలు చేసుకున్నాం. నిన్న ఒక మెసేజ్ చూసాం మన గ్రూప్లో, వారు చీరలు, జాకెట్లు, సిలిండర్లు, గ్యాసు, మా పిల్లలు ఎల్కేజీ చదువుతుండ్రు, యూకేజీ చదువుతుండ్రు, ఇవే ముచ్చట చెప్పుకుంటున్నారు. ఇక్కడ వచ్చి ఇప్పుడు ఇదే నమ్మ చెప్పుకునేది. ఒక్క 2-3 గంటలు మన కోసం మనం సైలెంట్గా ఉండి అందరం ఒకరి అభిప్రాయాలు ఒకరు షేర్ చేసుకొని అసలు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే ఏంది ఇవన్నీ కొంచెం వింటే బాగుంటుంది. ఈ రోజు ముచ్చట్లు పెట్టుకునేది రోజు మనం పెట్టుకునే ముచ్చట్లే. అయితే నేను ఒక చిన్న కథతోటి ప్రారంభిద్దాం. ఇప్పుడు ఎప్పుడు ఎట్లనైతే సైలెంట్గా ఉన్నారో పూర్తయ్యే వరకు కూడా ఇదే విధంగా ఉండి మన అంతర్జాతీయ మహిళా దినోత్సవం మహిళా కాంగ్రెస్ నుంచి మనం విజయవంతంగా చేసుకొని వెళ్ళిపోవాలి మనందరం అని నేను కోరుకుంటూ, ఒక ఊళ్ళో ఇద్దరు వృద్ధ దంపతులు భార్య భర్తలు ఉన్నారు. అయితే ఆ ఊళ్ళో నట హరికథ చెప్పడానికి హరిదాస్ వచ్చిండు. అయితే ఆ టికెట్ పెట్టిండట, 100 రూపాయల టికెట్. 100 రూపాయల టికెట్ పెడితే మరి వాళ్ళకు ఉన్నదట, వాళ్ళిద్దరి దగ్గర ఒకటే 100 ఉంది. మరి ఇద్దరు పోవాలంటే ఒకటే 100 ఉంది కాబట్టి ఇద్దరు కొట్లాడుకుంటామట. నేనే పోతా అంటే నేనే పోతా, నేనే పోతా అంటే నేనే. పురుషాధిక్య సమాజం కాబట్టి ఇక ఆమె పాపం అడ్జస్ట్ అయ్యి ఏం చేసింది, సరే నువ్వే పోయా, వచ్చినాక నాకు మాత్రం ఆ కథ చెప్పాలి అని చెప్పిందంట. చెప్తే సరే అని ఈయన 8 గంటలకు అట్లా వెళ్ళిండు చిన్న ఇంట్లోకి వెళ్ళి ఆ మీటింగ్ ఇది హరికథ చెప్పే దగ్గరికి హాల్లోకి వెళ్తుంటే హరిదాసు చెప్తుండంట, వస్తున్నారా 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 వస్తున్నారా.
మా ఫోన్ తీయమ్మా, ఫోన్ తీసేయి.
మాధవి గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులు మన అన్న డైనమిక్ మన మంత్రి గారైనటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారికి, పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి అన్న గారికి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ బొడ్డుపల్లి లక్ష్మి గారికి, అదేవిధంగా కౌన్సిలర్స్కి, వంగూరు లక్ష్మణకి, పలు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులందరికీ, మరి ముఖ్యంగా వేదిక ముందు కూర్చున్నటువంటి నా తోటి అక్క చెల్లెలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. స్త్రీ అంటే ఒక సృష్టి, స్త్రీ అంటే గమనం అని అందరు చెప్తున్నారు. కానీ మన మహిళల్లోనే మన మహిళల్ని గౌరవించుకోకపోవడం అదొక పెద్ద దురదృష్టకరం అని నేను ఈ రోజున ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా మనల్ని ఎవరు గౌరవించాల్సిన అవసరం లేదు, మన మహిళలని మనమే ఫస్ట్ గౌరవించుకోవాలని నేను తెలియజేస్తున్నాను. సరే, ఫోటో సెక్షన్ అన్నా కానీ ఏదైనా కూడా మనకి ఇచ్చేటువంటి గౌరవాన్ని బట్టి అది ఉంటుంది. సరే, ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఇంత ఘనంగా ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన గోపగాని మాధవి మేడం వారికి మేము ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నాము. 2 రోజులుగా మన మోహన్ అన్న ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలని ఎంతో కష్టపడి మనకి అన్ని రకాల సదుపాయాలు కల్పించి మనకి ఇంత చక్కని హాలు, ఫుడ్ అన్నీ నిర్వహించి మనకి తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు గుమ్మల మోహన్ రెడ్డి అన్న గారికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఇదే విధంగా మనము కలుసుకొని కలిసికట్టుగా ముందుకు వెళ్తే మనం ఏదైనా సాధించగలము. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి అన్న గారు మనకు మన మహిళలకు ఎన్నో పథకాలు సమకూరుస్తున్నారు. మనం అందరం కూడా అవి అనుభవిస్తున్నాము. అదే 6 గ్యారెంటీలతో మనం ముందుకు వెళ్ళి మనకు ముందున్నటువంటి ఎలక్షన్లో మనం అందరం ఆడవాళ్ళ ఇంట్లో కూర్చుంటందుకు వీలు లేకుండా ప్రతి ఒక్కరము కష్టపడి మనం ఎట్లయితే వెంకటరెడ్డిని గెలిపించుకున్నామో అదే రీతిగా స్థానిక ఎన్నికలలో వచ్చేటువంటి ఏ ఎన్నికైనా కూడా మనం అందరం ముందు ఉండి మనము మన కాంగ్రెస్ పార్టీ అంటేనే మన కన్నతలతో సమానము. సో మనం అందరినీ గెలిపించుకోవాలని మన లేడీస్ కి సంబంధించినటువంటి పదవులు కూడా మనము అధిరోహించి మనం ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ముఖ్యంగా ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిజంగా ఎంతో సంతోషకరమైన వార్త. ప్రపంచంలో సగం జనాభా కలిగిన మహిళలంటే భూమాత. ఈరోజు మనం ఎక్కడ చూసినా ఈ ప్రపంచమే లేదు మహిళలు లేనిది. అలాంటి మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరందరూ మీ కుటుంబ సభ్యులతో చల్లగా ఉండాలని, ముఖ్యంగా మన ప్రభుత్వం ఎక్కడ లేని దేశంలో ఆర్టీసీలో ఉచిత ప్రయాణం పేరు మీద ఇప్పటికే 4,700 కోట్లు ఖర్చు పెట్టినాం.
అన్నా పట్టుకోను, నేను తీస్తాను. వెడల్పా లోగో పక్క పెట్టాను,
నెలకు 350 కోట్లు చెల్లించి ఈ రోజు మొత్తం 1000 బస్సులు ఆర్టీసీ మహిళా సంఘాలకు ఇవ్వాలని నిర్ణయించుకొని ఇవాళ పరేడ్ గ్రౌండ్స్ లో సాయంత్రం 150 బస్సులు మహిళా సంఘాలకు ఇచ్చి దాని డ్రైవర్ కండక్టర్ పెట్టి వాళ్ళే మెయింటైన్ చేసుకొని ఆ బస్సు ఇన్స్టాల్మెంట్ కూడా గవర్నమెంట్ చెల్లిస్తుంది.
పట్టుకోను, పక్క తీసుకో, క్లోజ్ చేయి. లోగోలు తీసి పక్క చేద్దాం పట్టుకో. లోగోలు తీయనా పక్క పెట్టు, పనికిరాదు అది.
దానికి వచ్చిన లాభాలు కూడా మహిళా సంఘాలకు పోయే విధంగా మొదటి దఫాలో 1000 బస్సులు తీసుకున్నాం. మన నల్గొండకు కూడా 50 బస్సులు కావాలని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కూడా వెంటనే నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్లో 50 బస్సులు పెట్టి కొన్ని సంఘాలను సెలెక్ట్ చేసి బస్సులు ఇవ్వడం. దాని తర్వాత ఈరోజు మహిళా సంఘాలకు కలెక్టర్ ఆఫీసులో, ఆర్టీఓ ఆఫీసులో క్యాంటీన్లు కేటాయించడం, వారికి పెట్టుబడి మనమే ఇవ్వడం. ఒకటే ఆలోచన, అప్పుడు రాజశేఖర రెడ్డి మహిళలకు లక్షాధికారి కావాలంటే ఈరోజు మనం మహిళలను కోటీశ్వరం చేయాలి. బ్యాంకుల ద్వారా లింకేజ్ కల్పించి గోడౌన్స్ కానీ రైస్ మిల్లులు కానీ ఇంకా వ్యాపారంలో పెట్టుబడి పెట్టే విధంగా ఎన్నో ఆలోచనలు మన క్యాబినెట్ మీటింగ్ దాదాపు 8 గంటలు మాట్లాడుకున్నాం. ఎందుకంటే భర్తతో సమానంగా ఇంట్లో భార్య కూడా సంపాదన ఉంటే పిల్లల్ని కూడా బాగా చదివించడంతో పాటు ఈరోజు ఒక మనం ఏ దేశంలో చూడు ఒక భర్త కూడా జాబ్ చేయరు, పిల్లల్ని స్కూల్ పంపించి భార్య భర్తలు ఇద్దరు కూడా జాబ్ చేస్తారు. ఇంట్లో ఖాళీగా కూర్చునే దానికంటే మనం పని చేసి సంపాదన కంటే ఎక్కువ మన పిల్లల్ని కూడా రేపు పొద్దున మనల్ని చూసి మన పిల్లలు ఏ విధంగా ఉన్నత శిఖరాలు చేరాలంటే మహిళలు కూడా ముందుగా చదువులో కానీ గ్రామాలలో మనందరూ చదువుకున్న మహిళలు ఇక్కడ ఉన్న వాళ్ళు గ్రామాలలో మహిళలకు అక్షరాస్యత విషయంలో ప్రోత్సహించాలి. నేను గతంలో మనం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రులు ఒక ఇక్కడ జొన్నలగడ్డ కూడా తిప్పర్తి మనం ఒక ఊరికి 10 కోట్ల రూపాయలు లోన్ ఇప్పించిన, బుద్ధారంలో 5 కోట్లు ఇప్పిస్తే వాళ్ళు రైస్ మిల్ పెట్టుకున్నారు. మళ్ళీ ఈరోజు 10 ఏళ్ళ మధ్యలో ఈ సంఘాలు బంద్ అయినాయి, ఐకేపీ సెంటర్లు బంద్ అయినాయి. ఇప్పుడు మళ్ళా స్టార్ట్ చేయబోతున్నాం. ఇవాళ ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఉత్తమ్ గారు మినిస్టర్ గారు కూడా వచ్చారు. కలెక్టర్ ఆఫీస్లో మంచినీటి మీద ఎండాకాలంలో కరెంటు సమస్య లేకుండా నేనే మీటింగ్ ఏర్పాటు చేశాను. రాష్ట్రంలో ఎంత బిజీగా ఉన్నా ఇక్కడ ఉన్న అక్కా చెల్లెళ్ళ ఆశీర్వాదంతోనే ఇవాళ మంత్రినైనా ఈ స్థాయిలో ఉన్నా మీ అందరి ఆశీర్వాదమే. మీ అందరి రుణం తీర్చుకోవడానికి మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా అందుబాటులో ఉండే విధంగా మీ అందరికి చేస్తారని, ముఖ్యంగా ఈరోజు రిజర్వేషన్ల విషయంలో కానీ వచ్చే నాటికి అసెంబ్లీలో 150 మంది ఉంటే 50 మంది మహిళలే ఉంటారు. మహిళా బిల్లు కూడా త్వరలో రాబోతున్నది. బీసీ కులగణన చేపట్టి 42% బీసీల రిజర్వేషన్ ఇస్తున్నాం. అన్ని కార్యక్రమాలు చేస్తుంది. ఒకవైపు మీకు ఆపదలో సాపదలో నేనుంటానని, ఎందుకంటే కొత్త కొత్త కాబట్టి హైదరాబాద్లో రీజనల్ రింగ్ రోడ్డు, పెద్ద పెద్ద వరంగల్ ఎయిర్పోర్ట్ కూడా మా డిపార్ట్మెంటే, రైల్వే కూడా స్టేట్కి సంబంధించి నేనే చూస్తాను. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో రైల్వే మినిస్టర్ని కలిసి కొన్ని సమస్యలు చెప్పి రావడం జరిగింది. ఎయిర్పోర్ట్లోనే హాఫ్ అన్ అవర్ ఆయనతో టైం తీసుకొని మాట్లాడొచ్చిన. నాతో పాటు సీతక్క, కొండా సురేఖతో పాటు వరంగల్ ఎంపీ కావ్య వచ్చింది, భువనగిరి ఎంపీ వచ్చిండు. అక్కడ లేట్ అయింది. ఇప్పుడు రివ్యూ మన పాత 12 కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యేలను పిలిచి ముగ్గురు మినిస్టర్లతో రివ్యూ పెట్టాం కాబట్టి మీరు ఏమనుకోకుండా మీరు ఇక్కడ భోజనం ఏర్పాటు చేసిందని మన మోహన్ రెడ్డి చెప్తే నాకు కూడా మీతో ఉండి భోజనం చేయాలన్నాను, కానీ నేను టిఫినే చేయలే. ఇంకా భోజనం వదిలిపెట్టి ఇంకా నేను టిఫినే చేయలేదు. పొద్దున 4:30 లేచి వెళ్ళినా 5 గంటల 6 గంటలకి వస్తూనే ఉంటారు. ఏదో కొన్ని పనులు అవుతున్నాయి కానీ కొంచెం కొంచెం సెట్ అయితే టైం పడుతుంది. తప్పకుండా ఏం లేదు, మీ అందరూ కూడా అందుబాటులో ఉండి ఈ 48 మంది కౌన్సిలర్లు మెజార్టీ కౌన్సిలర్లు ఈసారి మహిళలే ఎక్కువగా, మా చెల్లెళ్ళనే ఎక్కువ మహిళల్ని దగ్గర ఉండి గెలిపిస్తారని ఈరోజు మీ అందరూ కూడా మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నల్గొండ పట్టణానికి 550 కోట్లతో బైపాస్ రోడ్డు పోతే ఎవరికి ఇబ్బంది లేకుండా మార్కెట్లో ఉండే విధంగా వాళ్ళకు కూడా గజానికి ఎంత రేటు ఉందో అంత కట్టించుకుంటా ఆ ఫ్లైఓవర్ టెండర్ కూడా అయిపోయింది. ఒక 2000 ఇండ్లు దేవరకొండ రాజశేఖర రెడ్డి చౌరస్తా ఎదురుగా ప్లాట్లో 50 ఎకరాలలో 2000 ఇల్లు కట్టించబోతున్నా. అది 2 నెలల్లో దాన్ని కాలనీ లేఅవుట్ చేపిస్తున్నా. 2000 ఇల్లు అంటే మామూలు ఆడ 20,000 రూపాయల గజం ఉంటుంది. అదొక మోడల్ కాలనీ కట్టబోతున్నాను.